నమస్తే, welcome to eight P M bulletin. నేను అనిల్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలపై హస్తం ఫోకస్. ఈ నెల ఎనిమిదిన అభ్యర్థులను ప్రకటించే ఛాన్స్. సుదీర్ఘంగా కొనసాగుతున్న తెలంగాణ క్యాబినెట్, పలు కీలక అంశాలపై మంత్రివర్గంలో చర్చ. ప్రమాదం జరుగుతుందని తెలిసినా నిజాలు దాచింది. ఎస్ఎల్బీసీ ప్రమాదంపై కేటీఆర్ సీరియస్. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడొద్దు, వైసీపీ ఎంపీలకు జగన్ దిశానిర్దేశం. chandrababu లోకేష్పై అంబటి ఫైర్, అన్ని వర్గాలను మోసం చేస్తున్నారని ఆగ్రహం. సివిల్ ఇంజనీర్లు, కన్సల్టెంట్ల వల్లే ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలపై Gadkari hot comments. M L A quota M L C ఎన్నికలపై కాంగ్రెస్ దృష్టి సారించింది. ఎమ్మెల్యేల కోటా నుంచి ఐదుగురు ఎమ్మెల్సీల ఎన్నికకు నామినేషన్ గడువు సమీపిస్తుండటంతో అభ్యర్థుల ఎంపికపై అధికార హస్తం పార్టీ ఫోకస్ చేసింది. ఆశావాహుల జాబితాను పరిశీలించడంతో పాటు సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకుని అభ్యర్థుల ఎంపికకు కసరత్తు చేస్తుంది. పోటీ తీవ్రస్థాయిలో ఉండటంతో అభ్యర్థుల ఖరారు పార్టీకి సవాల్గా మారింది. ఎంపికపై రెండు మూడు రోజుల్లో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సీఎం సహా ముఖ్యులంతా సమావేశమై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎమ్మెల్యేల కోట నుంచి ఐదు ఎమ్మెల్సీల ఎన్నికకు ఈ నెల పదవ తేదీలోగా నామినేషన్లు దాఖలు చేయాల్సి ఉంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు తమకు ఎమ్మెల్సీ స్థానం ఇవ్వాలని ఇప్పటికే సిపిఐ కోరింది. సిపిఐ అగ్రనాయకత్వం కూడా కాంగ్రెస్ ముఖ్య నాయకులతో మాట్లాడినట్టు తెలిసింది. ఎమ్మెల్సీ రేసులో వేం నరేందర్ రెడ్డి, అద్దంకి దయాకర్, బెల్లయ్య నాయక్, జీవన్ రెడ్డి, షబ్బీర్ అలీ, కుసుమ్ కుమార్, దుమ్మాటి సాంబయ్య, విహెచ్ ఉన్నారు. ఇక మధుయాష్కి, సంపత్, రామ్మోహన్ రెడ్డి, విజయశాంతి కూడా ఎమ్మెల్సీ ఆశిస్తున్న వారిలో ఉన్నారు. అయితే జగ్గారెడ్డి ఇప్పటికే ఢిల్లీ వెళ్లారు. ఈ నెల ఎనిమిది లేదా తొమ్మిదిన అభ్యర్థుల పేర్లు ప్రకటించే అవకాశం ఉంది.
ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ఢిల్లీ వెళ్ళనున్నారు. ఢిల్లీలో ఏఐసిసి పెద్దలను కలవనున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఖాళీలను భర్తీ చేయనున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ నెల పదవ తేదీ వరకే నామినేషన్ గడువు చివరి అవడంతో ఎవరెవరిని సెలెక్ట్ చేయాలి, ఎవరైతే బాగుంటారు అనేది కూడా సామాజిక సమీకరణాలు, సామాజిక కూర్పు నేపథ్యంలో ఎవరిని తీసుకుంటే బాగుంటుంది, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది కూడా ఏఐసిసి పెద్దలతో డిస్కషన్ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే సిపిఐ కూడా తమకు కూడా ఒక ఎమ్మెల్సీ స్థానం ఇవ్వాలని ఇప్పటికే బీసీసీ అధ్యక్షుని కోరాయి. అంతేకాకుండా ఎంఐఎం కూడా ఒకటి ఇవ్వాలి అనేది కూడా ఎంఐఎం పెడుతుంది, షరతు పెడుతుంది. అయితే ఇప్పటికీ చూసుకున్నట్టయితే అసెంబ్లీలో సంఖ్యాబలం దృష్ట్యా కాంగ్రెస్ కు నాలుగు ఎమ్మెల్సీ సీట్లు వచ్చే అవకాశం ఉంది ఎమ్మెల్యే కోటలో. అయితే ఇప్పుడు మిత్రపక్షాలకు ఇవ్వాలా ఇవ్వద్దా అనేది కూడా ఏఐసిసి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఏఐసిసి మిత్రపక్షాలకు ఇస్తే కాంగ్రెస్ కు రెండు మాత్రమే దక్కుతాయి. ఒకవేళ మిత్రపక్షాలైనటువంటి సిపిఐ కానీ, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ కావాలని అడుగుతున్న ఎంఐఎం కానీ ఇస్తే మాత్రము ఆ రెండు సీట్లే మాత్రం దక్కుతాయి. అయితే ఈ యొక్క నేపథ్యంలో ఇప్పటికే కాంగ్రెస్ లో పెద్ద ఎత్తున ఆశావాహులు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పదవి ఆశిస్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ పదవి వస్తే అసలు టికెట్ వస్తే గెలిచినట్టే అనేది కూడా లెక్కలు వేసుకుంటున్నారు. ఈ యొక్క నేపథ్యంలో పోటా పోటీ నెలకొంది. అందులో భాగంగా చాలా మంది నాలుగు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ పదవులకు దాదాపు డజన్ మంది పైగా ఆశావాహులు ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ రేస్ లో ఆ ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి పేరు వినిపిస్తుంది ఆ రెడ్డి కోటలో. అదేవిధంగా ఆ మాజీ ఎమ్మెల్సీ, తాజా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేరు కూడా వినిపిస్తుంది. అంతేకాకుండా ఆ ఎస్సీ సామాజిక వర్గం నుంచి చూసుకున్నట్టయితే అద్దంకి దయాకర్ అద్దంకి దయాకర్ తుంగతుర్తి టికెట్ ను త్యాగం చేశారు. అతని పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఎందుకంటే ప్రతి నామినేటెడ్ పోస్టులు వచ్చినప్పుడు కానీ, ఎమ్మెల్సీ పోస్టులు వచ్చినప్పుడు కానీ, రాజ్యసభ సభ్యుడి పోస్టులు వచ్చినప్పుడు ఖచ్చితంగా అద్దంకి దయాకర్ పేరు వినబడుతుంది వినబడింది. ఇప్పుడు కూడా మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి అద్దంకి దయాకర్ కూడా తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు మైనార్టీ కోటాలో షబ్బీర్ అలీ పేరు వినబడుతుంది. అంతేకాకుండా ఆ కమ్మ సామాజిక వర్గం కోటాలో కుసుమ కుమార్ ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా దొమ్మాటి ఈ సాంబయ్య కూడా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా బీసీ కోటాలో చూసుకున్నట్టయితే బిహెచ్ మధుయాష్కి పేర్లు కూడా బలంగా వినిపిస్తున్నాయి. వాళ్ళు కూడా తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. బిహెచ్ ఎన్నికల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయలేదు కాబట్టి తనకు ఒక అవకాశం ఇవ్వాలనేది కూడా బిహెచ్ పెద్ద ఎత్తున హైకమాండ్ ను విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా సంపత్, అల్లంపూర్ సంపత్ ఏఐసిసి సెక్రటరీ, అతను కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి తాను కూడా టికెట్ కావాలని అడుగుతున్నారు. అంతేకాకుండా ఇప్పటికే విజయశాంతి ఏకంగా ఢిల్లీ వెళ్లారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేను కలిశారు. తనకు కూడా అవకాశం ఇవ్వాలని కోరారు. అదేవిధంగా యువ నాయకుల విషయానికి వస్తే ఆ రామ్మోహన్ రెడ్డి ఆశిస్తున్నారు.
Right
అదేవిధంగా ఆ చాలా మంది ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ పదవుల కోసం ఆశిస్తున్నారు. ఇప్పటికే జగ్గారెడ్డి కూడా ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. అయితే జగ్గారెడ్డి నేను ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ రేస్ లో లేను, గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను, పోటీ చేశాను కాబట్టి అడగను అని చెప్తున్నారు. అయితే ఇదంతా ఒక కొలిక్కి రావాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏఐసిసి పెద్దలను కలిసి ఒక క్లారిటీ తీసుకుంటూనే కొలిక్కి వస్తుంది.
right
ఎందుకంటే పదవ తేదీ వరకే నామినేషన్ లాస్ట్ గడువు కాబట్టి ఒకటి రెండు రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతున్నాయి.
right Rajireddy, thank you. సుదీర్ఘంగా తెలంగాణ కేబినెట్ భేటీ కొనసాగుతుంది. తెలంగాణ కేబినెట్ ఎస్సీ వర్గీకరణ ముసాయిదా బిల్లుకు ఆమోదం తెలిపింది. ముసాయిదాకు తుది మెరుగులు దిద్దాలని అధికారులకు cmrevanth reddy ఆదేశాలు జారీ చేశారు. న్యాయపరమైన చిక్కులు లేకుండా చూడాలని ఆదేశించారు. ముఖ్యంగా న్యాయ నిపుణుల సలహాలు తీసుకోవాలన్నారు. సమావేశంలో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుపై చర్చిస్తున్నట్లు సమాచారం. ఎస్సీ వర్గీకరణపై పలు వినతులు వచ్చిన నేపథ్యంలో దీనిపై కూడా చర్చించి విధానపరమైన కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే బడ్జెట్ సమావేశాల తేదీల ఖరారు చేయనున్నారు. ఫ్యూచర్ సిటీ, యాదగిరిగుట్ట ఆలయ బోర్డుతో పాటు హెచ్ఎండిఏ కొత్త యాక్ట్, మైనింగ్ పాలసీపై మంత్రివర్గం చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. మరికొన్ని కార్యక్రమాలు ఇందిరా మహిళా శక్తి ద్వారా అమలు చేయడంపైన మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నట్లు సమాచారం. రైట్గా కేబినెట్ భేటీకి సంబంధించి రాజు అందిస్తారు. రాజు, కేబినెట్ భేటీ అయితే కొనసాగుతుంది, ఇప్పటివరకు ఏంటి updates?
తెలంగాణ కేబినెట్ సమావేశం సుదీర్ఘంగా కొనసాగుతా ఉంది. మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమైనటువంటి ఈ కేబినెట్ ఐదు గంటలకు పైగా కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. దాదాపు ముప్పై పైగా అంశాలు కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో చర్చకు వస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ప్రధానంగా ఇప్పటికే ఎస్సీ కులాల వర్గీకరణకు సంబంధించి ముసాయిదా బిల్లును కూడా కేబినెట్ ఆమోదించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ప్రభుత్వం కూడా ప్రకటించింది. న్యాయపరమైన చిక్కులు లేకుండా కూడా న్యాయ నిపుణులతో సలహా తీసుకుని ఆ యొక్క ముసాయిదా బిల్లుకు తుది మెరుగులు దిద్దాలని చెప్పేసి ఇప్పటికే cmrevanth reddy అధికారులకైతే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. దీంతో పాటు బీసీలకు సంబంధించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వ్ ఏదైతే కల్పించాలని ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కుల గణన కూడా పూర్తి చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ బిల్లు కూడా ఏదైతే గతంలో ఆమోదించినటువంటి ఏదైతే బీసీలకు సంబంధించినటువంటి కుల గణన ఏదైతే ఉందో దాన్ని కూడా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టసభల్లో ఆమోదించే విధంగా కూడా దానికి కేబినెట్ ఆమోదం వేసే అవకాశం కనిపిస్తా ఉంది. దీంతో పాటు ఇతర అంశాలు కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో చర్చకు వస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. మెట్రో రైల్ విస్తరణ, రీజనల్ రింగ్ రోడ్డు, మూసీ ప్రక్షాళన అంశాలపై కూడా కేబినెట్ సమావేశంలో చర్చ జరుగుతా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్, అదేవిధంగా Yadadri temple board, H M D A act, నూతన టూరిజం పాలసీ, ఎకో టూరిజం పై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీంతో పాటు భూభారతికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు, ఎల్ఆర్ఎస్ సంబంధించి మైనింగ్ యాక్ట్ పై కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎక్సైజ్ పాలసీ, ధరల పెంపు అంశంపై ఎక్సైజ్ శాఖ, అదేవిధంగా ఎండోమెంట్ యాక్ట్ సవరణ వంటి అంశాలను కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇవన్నీ కూడా చర్చించి ఆమోదముద్ర వేసే అవకాశం కనిపిస్తోంది. బడ్జెట్ ఏదైతే సమావేశాలు ఎప్పుడు నిర్వహించాలన్న దానిపై ఈ యొక్క సమావేశంలో ఒక తేదీని కూడా ఖరారు చేసే అవకాశం కనిపిస్తా ఉంది. బడ్జెట్ సమావేశాల తేదీ కూడా అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా తాగు సాగునీటి అవసరాలు, నూతన పెండింగ్ ప్రాజెక్టులపై కూడా సమావేశంలో చర్చకు వస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సుదీర్ఘంగా కొనసాగుతున్నటువంటి ఈ సమావేశం మరికొద్ది ముగిసే అవకాశం కనిపిస్తా ఉంది. సమావేశం ముగిసిన తర్వాత కొంతమంది మంత్రులు మీడియాతో మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తా ఉంది.
Right Raju, thank you. S L B C సొరంగంలో ఎనిమిది మంది చిక్కుకుపోయారు. ఏమైపోయారో కూడా తెలియదు. ప్రమాదం జరిగి వారిని కాపాడటానికి ప్రభుత్వం చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేశామంది. ఫిబ్రవరి ఇరవై రెండున టన్నెల్లో ఓ భాగం కూలిపోయి పదమూడు రోజులు గడిచిపోతున్నాయి. టన్నెల్ భాగం కూలిపోవడానికి ఐదేళ్ల ముందు నివేదిక ప్రమాదం జరిగే అవకాశాన్ని ముందుగానే నిర్ధారించింది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఉన్న టన్నెల్ రాతి భాగం బలహీనంగా ఉందని తేల్చింది. బలహీనమైన రాళ్లు కారణంగా ప్రమాదం జరగొచ్చంది. ఫిబ్రవరి ఇరవై రెండున తెలంగాణలోని ఎస్ఎల్బీసీ టన్నెల్లోని ఒక భాగం కూలిపోయే ముందు జయప్రకాష్ అసోసియేట్స్ లిమిటెడ్ నియమించిన నివేదిక టన్నెల్ నిర్మాణ సమయంలో ప్రమాదం జరిగే ఛాన్స్ ఉన్న ఏరియా ఫాల్ట్ జోన్ను నిర్ధారించింది. పలానా ఏరియాలో టన్నెల్ కొంత భాగం కూలిపోయే అవకాశం ఉందని కుండబద్దలు కొట్టింది. జయప్రకాష్ అసోసియేట్స్ లిమిటెడ్ నోయిడాకు చెందిన కంపెనీ రెండు వేల ఐదులో టన్నెల్ నిర్మాణ కాంట్రాక్ట్ను దక్కించుకుంది.
టన్నెల్ సిస్మిక్ ప్రిడిక్షన్ టీఎస్పీ మూడు వందల మూడు ప్లస్ అనే నివేదికను జనవరి రెండు వేల ఇరవైలో టన్నెల్ను సర్వే చేసే అంబర్గ్ టెక్ ఏజీ అనే మరో కంపెనీ కూడా ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం ఫాల్ట్ జోన్ పదమూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ నుంచి పదమూడు పాయింట్ తొమ్మిది ఒకటి కిలోమీటర్ మధ్య టన్నెల్ రాక్ పటిష్టంగా లేదని పేర్కొంది. సొరంగంలో చిక్కుకున్న కార్మికుల ఆచూకీ కోసం నేటికి సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. టన్నెల్లో కొంత ఏరియా రాతి అంతా సమర్థవంతంగా లేనట్టుగా రిపోర్టులో పేర్కొంది. బలహీనంగా ఉన్న ప్రాంతాన్ని రిపోర్టులో హైలైట్ చేసింది. అయితే ఈ ఘటనకు సంబంధించి నాడు కాంట్రాక్టు పొందిన జయప్రకాష్ అసోసియేట్స్ లిమిటెడ్ను సంప్రదించినప్పుడు నాటి నివేదిక ఇచ్చినట్టు ధృవీకరించినప్పటికీ తాజాగా ఘటనపై ఎలాంటి కామెంట్స్ చేయబోమన్నారు. తాజాగా వివరణ ఇవ్వడానికి సైతం నిరాకరించారు. అదే సమయంలో మరో నివేదిక అందించిన అంబర్గ్ సంస్థ కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయకపోవడం విశేషం. అయితే రిపోర్టు కాన్ఫిడెన్షియల్ అని స్పష్టం చేసింది. అయితే రెండు సంస్థలు ఇచ్చిన రిపోర్టు ప్రకారం టన్నెల్ కూలిపోయిన ప్రాంతం ఉన్నట్టు తెలుస్తుంది. ఫాల్ట్ జోన్ చుట్టూ పైకప్పు మూడు మీటర్లు కుంగిపోయిందని సహాయక చర్యలో పాల్గొన్న సిబ్బంది చెప్పడం విశేషం. అయితే సొరంగం వైపు వరద ఉండటం వల్ల సహాయక చర్యలను అడపదడప నిలిపివేయాల్సి వస్తుంది. సొరంగంలోకి పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల తర్వాత ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని ఆపరేషన్స్ నిర్వహిస్తున్న అధికారులు తెలిపారు. ఇక్కడ టన్నెల్ బోరింగ్ యంత్రం టెడ్ ఎండ్లో ఉంది. కార్మికులు కనుచూపు మేరలో ఎక్కడా కనిపించడం లేదని సహాయక చర్యల్లో పాల్గొంటున్న సిబ్బంది చెబుతున్నారు. నాడు ప్రమాదం జరిగే అవకాశం ఉందని రూపొందించిన నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో షేర్ చేసుకుందో లేదో తెలియాల్సి ఉంది. ఒకవేళ అలా షేర్ చేసి ఉంటే అధికారులు పటిష్టమైన చర్యలు తీసుకునేవారు. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులో పనిచేస్తున్న నీటిపారుదల శాఖ అధికారులు మాత్రం ఈ విషయం తమకు తెలియదని చెప్పడం విశేషం. నాలుగు సంవత్సరాలలో రాతి నేలలో ఏవైనా మార్పులు వస్తాయన్న దానికి వారు స్పష్టంగా సమాధానమిచ్చారు. రాతి భాగంలో ఎలాంటి మార్పులు రావని, నీటి ప్రవాహం విషయంలో మార్పులుండొచ్చన్నారు. మొత్తంగా అధికారుల మధ్య నిర్లక్ష్యం ఉందని నివేదిక అధ్యయనంలో తేలింది. ఇక టన్నెల్ భాగంలో ఇప్పుడు ప్రమాదం జరిగిన ప్రాంతం టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నందున బోర్హెల్స్ డ్రిల్లింగ్, సొరంగం తవ్వకాలు చేయడం కష్టంగా మారిందన్న నిజం. భూగర్భ పరిశోధకులు అనుమతులు లభించాల్సి ఉంది. అయితే టన్నెల్ ఏరియాలో భౌతిక పరీక్ష చేయడం కష్టతరం. దీంతో జియోటెక్నికల్ డేటా లేకుండా సొరంగం తవ్వకం ప్రారంభించడం వల్లే ప్రమాదం జరిగిందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. Srisailam left bank underground power station సొరంగాల్లో అందుబాటులో ఉన్న డేటా, రిమోట్ సెన్సింగ్ పద్ధతులను ఉపయోగించి భూభాగం విస్తృత ప్రాథమిక అంచనాతో సొరంగం తవ్వకం ప్రారంభమైందని తాజాగా అధికారులు చెబుతున్నారు. సొరంగంలో మరణించినట్టు భావిస్తున్న వారిని Robbins tunnel boring machines manufacturing కంపెనీకి చెందిన సన్నీ సింగ్, గురుప్రీత్ సింగ్, జయప్రకాష్ అసోసియేట్స్ లిమిటెడ్కు చెందిన మనోజ్ కుమార్, శ్రీనివాస్, సందీప్ సాహు, సంతోష్ సాహు, అనుజ్ సాహు, జగత్ ఖేస్గా గుర్తించారు.
రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సాగర్ అందిస్తారు. సాగర్,
రైట్, ఏదైతే ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంకు సంబంధించి కూడా నేటితో పదమూడు రోజులు గడిచింది. ఇప్పటి వరకు కూడా లోపల చిక్కుకున్న ఎనిమిది మంది ఆచూకీ మాత్రం లభించలేదు. ఎక్కడైతే ఈ టన్నెల్ కు సంబంధించి పద్నాలుగో కిలోమీటర్ దగ్గర ప్రమాదం జరిగిందో అక్కడి వరకు కూడా రెస్క్యూ బృందాలన్నీ కూడా చేరుకున్నాయి. పన్నెండు బృందాలు పదమూడు బృందాల వరకు కూడా లోపలికి వెళ్ళొచ్చాయి, జీరో పాయింట్ వరకు వెళ్ళొచ్చాయి. దాని తర్వాత అక్కడున్న అక్కడున్న బురద మిగతానంతా కూడా అంచనా వేశాయి. అయితే దీనికి సంబంధించి కూడా ఆర్మీలో యూజ్ చేసే జీపీఆర్ టెక్నాలజీని కూడా ఇక్కడ తీసుకొచ్చారు. చాలా అత్యాధునిక టెక్నాలజీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఆ జీపీఆర్ టెక్నాలజీ ద్వారా కూడా ఎక్కడెక్కడ ఆ ఈ మానవ ఆనవాళ్లు ఉన్నాయి తర్వాత అనేది ఈ జీపీఆర్ పరికరం ద్వారా కూడా వాళ్ళు గుర్తించినప్పటికీ నాలుగు ఒక దగ్గర మార్క్ చేశారు. దాని తర్వాత టన్నెల్ బోరింగ్ మిషన్ ముందు భాగంలో అయితే మిగతా నాలుగు స్పాట్స్ అయితే గుర్తించారు. దీనికి సంబంధించి మార్క్ చేసినప్పటికీ ముందరున్న నాలుగు స్పాట్స్ నుంచి కూడా వాళ్ళు తవ్వకాలు జరిపినప్పుడు అక్కడ టన్నెల్ బోరింగ్ మిషన్ సంబంధించి కూడా ఎక్విప్మెంట్స్ కొన్ని పరికరాలు, పైపులు ఇలాంటివి బయటకు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికైతే కూడా ఈ ఎస్ఎల్బిసి ప్రమాదానికి సంబంధించి ఈ రోజు తాజాగా కూడా ఆ కేరళ నుంచి ప్రత్యేకమైన డాగ్ స్క్వాడ్ ను కూడా ఇక్కడ తెప్పించారు. ఈ డాగ్ స్క్వాడ్ ప్రత్యేకంగా కూడా ఎక్కడైతే మానవ ఆనాలు ఆనవాళ్లు ఉంటాయో అదంతా గుర్తిస్తారు, దీనికి గుర్తిస్తుంది. దీనికి సంబంధించి కూడా ఈ డాగ్స్ అన్ని కూడా ఎవరైనా చనిపోయినా మిగతా ఏదైనా బాడీ చాలా రోజుల నుంచి దొరకకపోయినా కూడా దానికి సంబంధించి ఇది ఆ వాసన ద్వారా పసిగట్టి అక్కడ బాడీస్ అయితే గుర్తించడానికి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకే టన్నెల్ లోపలికి డాగ్స్ ను కూడా తీసుకొచ్చినట్టుగా కూడా తెలిసింది. దీన్ని ఇంకా ఈ రోజు ప్రత్యేకమైన హెలికాప్టర్ ద్వారా కూడా ప్రత్యేక ఆర్మీ నేవీకి సంబంధించిన సిబ్బంది కూడా వచ్చారు. మొత్తానికైతే దాదాపుగా పద్మా పదమూడు రోజులు గడిచిపోయినప్పటికీ ఎనిమిది మంది మాత్రం ఆచూకీ లోపలే ఉంది. మొన్నటి వరకు కూడా టూ డేస్ కు ముందు వరకు కూడా కన్వేయర్ బెల్ట్ ఏదైతే ఈ కన్వేయర్ బెల్ట్ ఉంటుందో లోపల బురద, నీరు, మట్టికి సంబంధించి ఈ బురద రాళ్ళనంతా కూడా కన్వేయర్ బెల్ట్ ద్వారా ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ తోవుకుంటూ వెళ్తుంది. అదంతా కూడా బిల్లు ఈ ఈ కన్వేయర్ బెల్ట్ లో వేస్తే అదంతా కూడా బయటికి తీసుకొచ్చి పారబోస్తుంది. ఈ విధంగా ప్రక్రియ నడుస్తుంది. అయితే ఏదైతే ఈ నెల ఇరవై రెండున జరిగిన ప్రమాదానికి సంబంధించి ఈ కన్వేయర్ బెల్ట్ కూడా పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి కనిపించింది. దాదాపు పదకొండు రోజుల వరకు శ్రమించిన జేపీకి సంబంధించిన ఇంజనీర్లు మిగతా వాళ్ళంతా కూడా దీన్ని శ్రమించి ఈ టన్న కన్వేయర్ బెల్ట్ అంతా కూడా పునరుద్ధరణ చేశారు.
right
ఈ పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రస్తుతానికి అయితే కూడా లోపల ఉన్న బురద మట్టినంతా కూడా కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటకు తీసుకెళ్తున్నారు.
ఈ ఏదైతే రెస్క్యూ బృందాలకు సంబంధించిన ఆ అధికారులు కానివ్వండి, కార్మికులు కానీ సహాయక చర్యలను యుద్ధ ప్రాతిపదికగా చేస్తున్నారు. ఎక్కడికైతే ఒక్కొక్క షిఫ్ట్ కు నూట ఇరవై మంది చొప్పున అక్కడ ఉన్న బురదను మిగతా అంతా కూడా క్లీన్ చేసి బయటికి పంపిస్తున్నారు. ఎప్పటికప్పుడు కూడా దీనికి సంబంధించి ఇటు అధికార యంత్రాంగం, తర్వాత మంత్రులు కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. అక్కడున్న రెస్క్యూ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు దిశానిర్దేశ దిశానిర్దేశాలు కూడా చేస్తున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఏదైతే ఈ జయప్రకాష్ అసోసియేట్స్ లిమిటెడ్ ఉందో ఇది నోయిడా కేంద్రంగా పనిచేసే సంస్థ. ఇది రెండు వేల ఐదులో అయితే ఈ టన్నెల్ కి సంబంధించి ప్రాజెక్టును చేపట్టేందుకైతే కాంట్రాక్టు పొందింది. అయితే దీనికి సంబంధించి పదమూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల దగ్గర అయితే ఆ ప్రాంతం అంతా కూడా ఫాల్ట్ జోన్ గా కూడా టన్నెల్ సీమింగ్ ప్రిడిక్షన్ టిఎస్పి అనే సంస్థ దీన్ని అంతా కూడా ఒక ఫాల్ట్ జోన్ గా కూడా సర్వే చేసి సర్వేకి సంబంధించి కూడా ఈ కంపెనీకి ఇచ్చినప్పటికీ కూడా ఇవన్నీ కూడా బేఖాతారు చేసి ఈ ఫాల్ట్ జోన్ గా ఉన్న ప్రాంతం అంతా అదంతా ఫాల్ట్ జోన్ గా ఉన్నప్పటికీ వీళ్ళకి తెలిసినప్పటికీ కూడా దానికి సంబంధించి ఎక్కడ ఎటువంటి చర్యలు తీసుకోకుండా ముందుకు పోవడమే వల్లనే ఇటువంటి ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా ఓవైపు ఇటు ప్రతిపక్షాలు కానీ మిగతా అక్కడున్న ఆ కుటుంబ సభ్యులు కూడా ఆరోపణ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మొత్తానికైతే ఈ రెండు మూడు రోజుల్లో ఏవైతే మృతదేహాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా సహాయక చర్యలన్నీ కూడా ముమ్మరం చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది అని.
Right Sagar, thank you. పిఠాపురంలో జనసేన మొత్తం జగన్ సేనగా మారిపోతుందంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మొదటి నుండి పార్టీలో జెండా పట్టి తిరిగిన నాయకులకు కాకుండా వైసీపీ నుంచి కన్వర్ట్ అయిన వారికే పెద్దపీట వేస్తున్నారట. జనసేనలో మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు చేరడంతో మూడు వంతుల వైసీపీ జనసేనలో జాయిన్ అయిపోవడం ఖాయం అంటున్నారు. దీంతో క్యాడర్ అయోమయంలో పడింది. ఇప్పటి వరకు తిట్టిన వారితో చట్టపట్టాలేసుకుని కుటుంబ సభ్యుల తిరగడం కుదురుతుందా అనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇప్పటికే పగబట్టిన పాములా తిరుగుతున్న వర్మతో వేగలేకపోతుంటే ఈ కన్వర్టెడ్ కోవటుతో ఎలా పడాలని లోలోపల మదనపడుతున్నారట జన సైనికులు. ఇక జంపు జిలానీ నాయకుడు చూపు ఇప్పుడు జనసేన వైపు మళ్ళింది. ఏ పార్టీ గాలి బలంగా వీస్తుందో ఆ పార్టీ వైపే ఆ నాయకుడు చూపు. ఎన్నికల ముందు మాత్రమే నియోజకవర్గంలో కనబడతాడు. పార్టీ టికెట్తో సామాజిక వర్గం బలంతోనే బరిలో నిలుస్తాడు. అతడే పెండెం దొరబాబు. ఓటమి విజయాలను చవిచూసిన నాయకుడు. అప్పటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గం అభ్యర్థిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా బీజేపీ తరపున పోటీ చేసి ఓటమి పొందాడు. మరలా అదే పొత్తులో రెండు వేల నాలుగులో విజయం సాధించిన నాయకుడు బీజేపీతో నెగ్గిన రాజశేఖర రెడ్డితో చట్టాపట్టాలు వేసుకుని తిరిగి బీజేపీ నుండి కాంగ్రెస్లో కన్వర్టెడ్గా పనిచేశారు. కట్ చేస్తే ఆ తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో కనుమరుగయ్యాడు. మరలా వైసీపీ పార్టీ ఆవిర్భావం నుండి పార్టీలోనే ఉన్న నియోజకవర్గంలో అడపాదడపా తప్ప కనిపించిన దాఖలాలు లేవు. ఇక రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది వైసీపీ నుండి పోటీ చేసి నెగ్గాడు. అయితే నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి అయితే శూన్యం. కేవలం సామాజిక వర్గం కాపుతో నెగ్గిన వ్యక్తిగా పెండెం నిలుస్తారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ దొరబాబును పక్కన పెట్టి వంగగీతకు టికెట్ ఇచ్చింది. దొరబాబు బల ప్రదర్శన చేసినప్పటికీ జగన్ పట్టించుకున్న పాపాన పోలేదు. అదే సందర్భంలో అలకపూరిన పెండెం ఆ పార్టీకి పెద్దగా సహకరించలేదని చెప్పొచ్చు. అయితే ఎన్నికలకు ముందు జనసేనలోకి వెళ్లిపోతారంటూ పెద్దగా ప్రచారం జరిగింది కూడా. ఆ పార్టీలోకి వెళ్ళడానికి దొరబాబు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. కారణం సర్వేలన్నీ మళ్లీ జగన్ ప్రభుత్వమే వస్తుందని చెప్పడం. ఒకానొక సందర్భంలో పవన్ కూడా దొరబాబు రాక కోసం ఎదురు చూశారట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారం ముందు pawankalyan దొరబాబుపై పలు విమర్శలు చేశారు. అయితే ఎన్నికల్లో ఆమె ఘోర పరాజయం పాలవడంతో అప్పటి నుంచి జనసేనలోకి ఎంట్రీ ఇవ్వాలని పెండెం దొరబాబు విశ్వ ప్రయత్నాలు చేశారట. ఎన్నికలకు ముందు లేని ప్రేమ దొరబాబుకు ఇప్పుడు ఎందుకు వచ్చిందో అనే ప్రశ్న అందరి మదిలో మొదలు మెదులుతుంది. ఇక మాజీ ఎమ్మెల్యే టీడీపీ సభ్యుడు వర్మకి చెక్కు పెట్టడానికి దొరబాబుని స్వాగతించినట్టు సమాచారం. త్యాగం చేశాను, కష్టపడిన వారికే గెలుపు విలువ తెలుస్తుందంటూ రకరకాల స్లోగన్లతో ఈ మధ్యన వర్మ కొంతవరకు ఇమేజ్ను డ్యామేజ్ చేసుకున్నారు. దాంతోపాటు కమ్యూనిటీ కలిసి రాకపోయినా కానీ కమ్యూనిటీ నియోజకవర్గంలో పార్టీని అన్ని విధాలా ముందుకు నడిపిన నాయకుడు వర్మ. అయితే ప్రతి చిన్న విషయంలోనూ గిల్లిగజ్జాలు చేయడంతో pawankalyan సైతం ఓకింత అసహనానికి గురైనట్లు తెలుస్తోంది. ఇక దొరబాబు జనసేన తీర్థం తీసుకోవడానికి ఏర్పాట్లు చేసుకున్నారట. అయితే ఇప్పటికే ఎన్నికల ముందు వైసీపీ నుంచి వచ్చిన నేతల తీరు, హంగు, ఆర్భాటం, హడావిడి జన సైనికులను హట్ చేస్తుందట. తొమ్మిది నెలలైనా నియోజకవర్గంలో ఉన్న పదవులు, కమిటీలు ఏ ఒక్కటి వేయలేదు. ఒకవేళ వేసినా వైసీపీ నుంచి వచ్చిన వారికే అగ్రతాంబూలం ఉంటుందని జన సైనికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారట. మరోవైపు నియోజకవర్గం ఎమ్మెల్యేగా రెండుసార్లు పనిచేసిన దొరబాబు నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదంటున్నారు జన సైనికులు. దొరబాబు సామాన్యుడైనప్పటికీ సౌమ్యుడైనప్పటికీ ఆయన సైన్యం వైసీపీ రక్తాన్ని పునికి పుచ్చుకుందని అంటున్నారు.
సంతానలేమి సమస్యలతో బాధపడుతున్న జంటలకు ఉచిత ఫెర్టిలిటీ అసైన్మెంట్ సేవలు అందించేందుకు ఓఎస్ఎస్ ఫెర్టిలిటీ సెంటర్ ముందుకొచ్చింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఓఎస్ఎస్ ఫెర్టిలిటీ సెంటర్లో మార్చి నెల మొత్తం ఐదు వేల విలువ చేసే ఉచిత ఫెర్టిలిటీ అసైన్మెంట్ సేవలు అందిస్తున్నట్లు సంస్థ కోఫౌండర్ దుర్గా తెలిపారు. ఖర్చుతో కూడుకున్న ఈ వైద్యాన్ని సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉంచేందుకు ఈఎంఐ సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. దంపతులు ముందుగా వైద్య పరీక్షలు చేయించుకుంటే ఏ సమస్య ఉందో తెలుసుకుని సాధ్యమైనంత వరకు నార్మల్ కన్సీవ్కు ప్రాధాన్యత ఇస్తామన్నారు. నార్మల్గా గర్భం ధరించకపోతే మాత్రమే ఐవీఎఫ్ విధానం ద్వారా ముందుకు వెళ్తామన్నారు.
ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ కానీ మా ప్రయత్నం ఏంటి అంటే యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఫర్టిలిటీలో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఎలాగ ప్రివెన్షన్ అనేది ఆలోచించాలా అనే కాన్సెప్ట్ తోటి మనం ముందుకు వస్తున్నాం. సో ఇప్పుడు ఫర్టిలిటీలోనే మనకి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. జనాలకి ఫర్టిలిటీ అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకు ఎక్కువ అవుతుంది? ఒకటి, లేట్గా వస్తున్నారు ట్రీట్మెంట్స్కి, లేట్గా పెళ్లి చేసుకుంటున్నారు, కెరియర్స్ అన్ని సెటిల్ చేసుకుని వచ్చేసరికి డిలే అవుతుంది, దానివల్ల ఫర్టిలిటీ పెరుగుతుంది. రెండో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే అందరికీ రీప్రొడక్షన్లోనే ఉండే ఆల్ ఆస్పెక్ట్స్ అనేది దానికి అవేర్నెస్ లేదు. సో ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్లోని మా ఫస్ట్ ఆప్షన్ ఏంటి అంటే మేము ఎంతవరకు can we give awareness to everybody about the potential problems with fertility. ఇప్పుడు మనకి పొటెన్షియల్ గాను మీకు ఫర్టిలిటీ ఎలాగుంది అని చెప్పడానికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కావాలి కదా. ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి we are starting this program. ఇది ఏంటి అంటే ఫర్ this whole month ఓఎస్ఎస్లోని ఏ సెంటర్లో మీకు వెళ్ళినా కూడాను we will do free testing for fertility. So this is for women అనమాట. సో ఏంటి అంటే వాళ్ళు వచ్చి they can do their tests. ఏం చెప్తాం మేము? మీకు ఎగ్ రిజర్వ్ ఎలాగుంది, మీకు మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా రీప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, దాని వలన మీకు ఫర్టిలిటీలో ఏం ఇంపాక్ట్ ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ మేము ఫ్రీగా ఇస్తాము టెస్టులు చేసిన తర్వాత. సో ఆ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇంపార్టెంట్, మేము ఎందుకు ఈ వన్ మంత్ ఫ్రీగా చేస్తున్నాము అంటే ఆ information is very important because awareness లేదు మన వాళ్ళకి. వాళ్ళ ఏజ్ ఇంపాక్ట్ ఏంటి, ఎండోమెట్రియోసిస్ ఇంపాక్ట్ ఏంటి, పీసీఓడి ఇంపాక్ట్ ఏంటి, ఫైబ్రాయిడ్స్ అంటే అది ఎలా మన ఫర్టిలిటీలో ఇంపాక్ట్ చేస్తుంది, ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ దొరకట్లేదు. సో దీని వలన we are hoping that women will come, get themselves tested and we give them information. ఆ ఇన్ఫర్మేషన్ తోటి డిసిషన్స్ వాళ్ళు చేస్తారు. They will make educated and correct decisions about their fertility.
ఇక ఇవి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Raj News.